నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల డెబ్బై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల తొమ్మిది వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.